ఎన్నికల ప్రచారంలో ప్రజలు చిరునవ్వులతో ఆహ్వానం పలుకుతుంటే సంతోషంగా ఉందని, మా నాయకుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాల వల్లే ప్రజలు చిరునవ్వులతో మాకు స్వాగతం పలుకుతున్నారని వైసీపీ నాయకురాలు కుందూరు కల్పనారెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు టౌన్లో గిద్దలూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కుందూరు నాగార్జున రెడ్డి సతీమణి కుందూరు కల్పనారెడ్డి మొదటి రోజు ఎన్నికల ప్రచారం కన్నా రెట్టించిన ఉత్సాహంతో రెండవ రోజు ప్రజల్లోకి దూసుకుపోతున్నారు. అవ్వ, తాత, అన్న, అక్క అంటూ గడప గడపలో ప్రజలను పలకరిస్తూ చిరునవ్వులతో ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి, గిద్దలూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా తన భర్త కుందూరు నాగార్జున రెడ్డి ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా కల్పనారెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పేరుతో ఐదు సంవత్సరాలుగా సంక్షేమ పథకాలను నేరుగా ప్రజలకే అందిస్తూ పార్టీలను కూడా చూడకుండా పేదలందరికీ అందజేశారని, అటు ఒంగోలు పార్లమెంట్ స్థానాన్ని, ఇటు గిద్దలూరు అసెంబ్లీ స్థానాలను గెలిపించి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా అందజేయాలని ప్రజలను కోరారు. ప్రజలు ఆప్యాయంగా ఎన్నికల ప్రచారానికి చిరునవ్వుతో ఆహ్వానం పలుకుతుంటే వారి ఆప్యాయతల ముందు ప్రచార అలసట, అసహనం మాయమయ్యాయని, ప్రజల మధ్యనే ఇలాగే తిరుగుతూ ఉండాలని మరింత ఉత్సాహంగా ఉందని, ప్రజలు ఐదు సంవత్సరాలు ఆ అవకాశాన్ని ఇస్తే ప్రజల మధ్య నాగార్జున రెడ్డి మా కుటుంబం ఉంటుందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కామూరి అమూల్య, సర్పంచ్లు కాసా రామలక్ష్మి, సారా జనార్దన్ నాయుడు, ఉమాదేవి, బంగారు విశ్వరూపం, వైస్ ఎంపీపీ మౌలాలి, వైస్ సర్పంచ్ దర్శి రమణయ్య, ఎంపీటీసీలు కామూరి శ్రీనివాసరెడ్డి, సుభాని, తిరుపతిరాజు, వెంకటరమణ, వెంగయ్య చౌదరి, ఇతర వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. పదో తరగతి పరీ